మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈ రోజు దేవుడు ప్రత్యేకంగా మనకి ఇస్తున్నటువంటి వాక్కును బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. ఎందుకంటే నీ జీవితంలో ఏదైనా మర్చిపోగాని ఈ రోజు చెప్పేటటువంటి వాక్కును మాత్రం దయచేసి మర్చిపోవద్దని దేవుడు మరి నీకు ఇస్తున్నటువంటి వాక్కు. ఎందుకంటే మన జీవితాల్లో ఎన్నో ఫాలో అవుతున్నామండి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా మాక్సిమం ఫాలో అవటానికి ట్రై చేస్తున్నాము. ఎందుకంటే దేవుని మీద ఆనుకున్న వారి జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేస్తాడని నేను ఉపవాసాలు చేస్తున్నానండి, ఆరాధన చేస్తున్నానండి, నేను అన్ని రకాలుగా దేవుని సన్నిధిలో పాడుతూ స్తుతిస్తూ హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా అత్యంత ఆసక్తి కలిగి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, ఎంతో భక్తి చేస్తున్నాను అంటూ నువ్వు ఎంతగానో మరి దేవుణ్ణి ఆనుకొని ఉన్నావేమో. కానీ నీ జీవితంలో ఈ రోజు దేవుడు ఒక మాట ఇస్తున్నాడు. ఏమంటే ఏదైనా మర్చిపో కానీ ఇది మాత్రం మర్చిపోవద్దు అంటున్నాడు. మన జీవితంలో ఒక్కొక్కసారి ఈ యొక్క విషయాన్ని మర్చిపోతూ ఉంటాం. అదేదో చూద్దాం చూడండి. ఆది కాండము 2వ అధ్యాయము 3వ వచనంలో చూద్దాము చూడండి. 3వ వచనము, కాబట్టి దేవుడు ఆ 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. దేవుడు కాబట్టి దేవుడు ఆ 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. దేవుడు 7వ దినముని ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడంట. 7వ దినం ఏదండి? దేవుడు 6 రోజులు సృష్టిని చేసి 7వ దినమున విశ్రమించారు, అంటే రెస్ట్ తీసుకున్నారు. ఈ రెస్ట్ తీసుకున్నప్పుడు మానవునికి ఏమని ఆజ్ఞాపించాడంటే, 7th డేని, 7వ రోజుని, అంటే ఆదివారపు దినాన్ని నేను ఆశీర్వదించాను, ఆరాధించండి, నన్ను స్తుతించండి, నన్ను ఘనపరచండి, దేవుణ్ణి మహిమపరిచి ఆశీర్వదించి పరిశుద్ధపరచబడినటువంటి ఆ దినములో మీరందరూ సమాజముగా కూడి మందిరములో నాతో ఉన్నట్లయితే ఆ ఆశీర్వదింపబడిన దినము యొక్క ప్రభావం మీ మీద ఉంటుంది, ఆ పరిశుద్ధత మన మీద ఉంటుంది. కాబట్టి ఆదివారము ఆరాధనకు వెళ్లకుండా, చర్చికి వెళ్లకుండా మనం లోకంలో ఎన్నో రకాలైనటువంటి కార్యాలు ఏర్పాటు చేసుకుంటామండి. ఆ రోజే మన ఇంటికి చుట్టాలు వస్తారు, ఆ రోజే మన ఇంట్లో వివాహ సంబంధం చూడటానికి వస్తారు, ఆ రోజే ఉద్యోగ ప్రయత్నం ఉంటుంది, ఆ రోజే పొలంలో విత్తనాలు చల్లాల్సి వస్తుంది, ఆ రోజే ఊరి ప్రయాణం ఉంటుంది, ఆ రోజే ఈ కార్యానికి నేను వెళ్ళకపోతే నాకేదైనా మాట వస్తుందేమో అని ఉంటుంది, ఆ రోజే వ్యాపారం ఎక్కువగా జరుగుతుంది, ఈ రోజు నేను డబ్బులు ఎక్కువ సంపాదిస్తాను అంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నీ జీవితంలో నువ్వేదైనా మర్చిపోవు, కానీ పరిశుద్ధపరచబడిన ఏడో దినాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఆశీర్వదించి పరిశుద్ధపరచబడిన ఆ దినమున నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నట్లయితే ఆ యొక్క ఆశీర్వాదం, ఆ ఎఫెక్ట్ నీ మీద ఉంటుందని ప్రభు నామములో మనవి చేస్తూ, దేవుడు మరి ఇస్తున్న వాక్కును మరి వినయము కలిగి రిసీవ్ చేసుకొని దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చే వరకు ముందు దయచేసి లైక్ చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ, అందరినీ దేవుడు మరి తన యొక్క కృపలో కాచి కాపాడాలని ప్రభు నామములో మనవి చేస్తూ, God bless you. Praise Lord.